పట్నంలో మాజీ ముఖ్యమంత్రి గారు పర్యటిస్తున్నారు. మరోపక్క పీపీపీ విధానం ద్వారా ఆ, పనులు చేస్తే తప్పు ఏంటని హైకోర్టు వ్యాఖ్యానం చేసింది. సో రెండింటిని మీరు ఎలా చూస్తారు?
హైకోర్టు నిన్న చేసిన వ్యాఖ్యలు అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చెంపపెట్టు లాంటివి. ఎక్కడ అభివృద్ధి జరుగుతున్నా, సంక్షేమం జరుగుతున్నా దాన్ని అడ్డుకోవడం కోసం అసందర్భ పేలాపనలు చేయడం, అసత్యాల్ని మాట్లాడుతూ ప్రజల్లో అపోహల్ని సృష్టించడం ఇటీవల ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అలవాటుగా మారింది. కేవలం మాట్లాడమే కాకుండా అభివృద్ధిని అడ్డు అడ్డుకోవడం కోసం అనేక రకాలుగా కోర్టులలో పిటిషన్లు వేస్తూ అడ్డంకులు కూడా సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది అమరావతి నిర్మాణంలో కానీ, పోలవరంలో కానీ, ఇతరత్ర కార్యక్రమాలు కానీ, లేకపోతే పీపీపీ విధానంలో అసంపూర్ణంగా మిగిలిపోయిన మెడికల్ కాలేజీలను రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి ఒక నాణ్యమైన వైద్య విద్యని పేద విద్యార్థులకి, మెరుగైన వైద్య సేవల్ని ఈ రాష్ట్రంలోని పేదలకి అందించాలనే ఒక సమున్నత లక్ష్యంతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పీపీపీ మోడల్లో కాలేజీలని నిర్మించాలని ప్రయత్నం చేస్తుంటే, ఒకవైపు పీపీపీకి ప్రైవేటైజేషన్కి తేడా తెలియకుండా, తెలుసు తెలియక కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి లక్షల కోట్లు వ్యాపారం చేసే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రైవేటైజేషన్కి పీపీపీకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి తేడా తెలియదంటే ఎవరు నమ్మరు. కానీ పదే పదే అబద్ధాలు మాట్లాడుతూ తన సొంత పత్రికలు కానీ ఛానళ్ళు కానీ పదే పదే అసత్యాలను ప్రచారం చేస్తూ ఇవాళ ఒక గందరగోళ వాతావరణం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లో దాని పట్ల స్పందన లేకపోయేసరికి విద్యార్థుల్లో వాస్తవాలు తెలుసుకొని వాళ్ళ నిర్ద్వందంగా వారు చేస్తున్న అసత్య ప్రచారాల్ని తిప్పికొడుతున్న నేపథ్యంలో ఇవాళ హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేసి ఆ పిటిషన్ తరపున వాదించిన న్యాయవాది ఎవరు? వైఎస్ఆర్సీపీ ఆస్థాన న్యాయవాది. కానీ చాలా స్పష్టంగా హైకోర్టు నిన్న వ్యాఖ్యానించింది, పీపీపీ విధానంలో వైద్య కళాశాలను నిర్మిస్తే తప్పేంటి అని అడిగింది. అదే సమయంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చాము ఇన్ని వేల కోట్లు కానీ మాట్లాడితే, అవగాహన రాహిత్యంతో మాట్లాడితే చాలా గట్టిగా హైకోర్టు చెప్పింది, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఏముంది, దేనికైనా ఇవ్వచ్చు, ఎన్ని వేల కోట్లకైనా ఇవ్వచ్చు, కానీ నిధులు విడుదల చేశారా లేదా అన్నదే ప్రశ్న, ఏ మేరకు మీరు నిర్మాణాలు చేశారన్నదే ప్రశ్న. ఇవాళ అనేక చోట్ల మొండిగోడలు లేదా పునాదుల దగ్గరకో లేక కనీసం భూసేకరణ కూడా చేయని నేపథ్యంలో ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి ఈ గత ప్రభుత్వం సృష్టించిన ఆర్థి ఆర్థిక విధ్వంసం నుంచి ఇవాళ రాష్ట్రాన్ని బయటికి తీసుకొస్తూ ఈ ఆర్థిక వనరుల లేమి దృష్ట్యా ఒక నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో ఇవాళ పీపీపీ మోడల్లోకి వెళ్ళగ అది పూర్తిగా యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గరే ఉంటాయని, పూర్తిగా ప్రభుత్వ పర్యవేక్షణలోనే అది అడ్మిషన్లు కానీ బోధన కానీ జరుగుతుందని స్పష్టంగా పేర్కొంటున్నప్పటికి కూడా ప్రైవేట్కి అమ్మేస్తున్నారు, ప్రైవేట్కి అమ్మేస్తున్నారు అనే ఒక వితండవాదం, వింత వాదన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు సంబంధించిన వందిమాగదులందరూ కూడా చేస్తూ ఉన్నారు. ఇవాళ మేము అనేక సందర్భాల్లో అడిగాం, రండి దీని మీద బహిరంగ చర్చకు రండి, అసెంబ్లీకి రండి మాట్లాడదామంటే జగన్మోహన్ రెడ్డి రాకుండా ముఖం చాటేశారు. పోనీ మందబలం ఉన్న శాసన మండలిలో కూడా చర్చ పెట్టాం, దీని మీద చర్చ పెట్టి చర్చలో పాల్గొనమని చెప్పాం. అక్కడ కూడా మేము సమాధానం ఇవ్వడానికి స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయనే ఉద్దేశంతో మండలి నుంచి కూడా వాకౌట్ చేసి పారిపోయిన ఉదంతాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. దీంట్లో ఒకటే స్పష్టమవుతుంది దీనివల్ల, ఎందుకంటే వారి వాదనలో పసలేదు, వారు చేస్తున్న ప్రచారంలో నిజాయితీ లేదన్న విషయం రాష్ట్ర ప్రజలు ఇవాళ గుర్తించారు. అయినప్పటికీ కూడా పరిస్థితిని అర్థం చేసుకోకుండా కేవలం అబద్ధాలని ఆలంబనగా ఇవాళ అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ దాన్ని కొనసాగిస్తూ ప్రతిపక్షంలో కూడా అదే తీరుని ప్రదర్శిస్తున్నారు. ఇవాళ నర్సీపట్నం వెళ్ళారు. ఆయన నర్సీపట్నం నిజానికి ఆయన చిత్తశుద్ధి లేదనే విషయం తెలుసు మనకు. కానీ ఇవాళ నర్సీపట్నం వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆయన అధికారం కోల్పోయిన నాటి నుంచి ఎక్కడ ప్రజా సమస్యల మీద పోరాడకుండా, ప్రభుత్వ తప్పిదాలు ఏదైనా ఉంటే వాటిని ఎత్తి చూపకుండా అసెంబ్లీ నుంచి పారిపోతున్నారు ఒకటి. రెండవది, ప్రతి సందర్భంలో కూడా ప్రజల్ని రెచ్చగొట్టేలాగా వెళ్ళడం, ప్రజా సమస్యలు కాకుండా ఆయన బల ప్రదర్శన చేయడం, దండయాత్ర చేసే ప్రదర్శన మనం చూసాం. అది ఒంగోలులో కావచ్చు, ఇతరత్ర ప్రదేశాల్లో మహిళల మీద దాడులు చేశారు, ప్రజల మీద రాళ్ళు రువ్వారు. తర్వాత పల్నాడు జిల్లాలో కార్లతో తలకాయల్ని తొక్కించుకుంటూ వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళి చిత్తూరు జిల్లాలో మామిడికాయలను తొక్కించుకుంటూ వెళ్ళారు. ఇవాళ కూడా ఈ ఇవాళ వరల్డ్ కప్ జరుగుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున క్రికెట్ అభిమానులు వస్తారు, వాళ్ళందరి మీద దండయాత్ర చేయాలి. అదేవిధంగా ఈ సందర్భంలో దేశం దృష్టిని ఆకర్షిస్తుంది, అరే ఆంధ్రప్రదేశ్లో సాంస్కృతిక భద్రత సమస్యలు ఉన్నాయి అనే ఇది తీసుకెళ్ళి తద్వారా అక్కడ జరుగుతున్న అభివృద్ధి అడ్డుకోవాలనే ఒక కుటిల ప్రయత్నం మాత్రమే తప్పిస్తే నర్సీపట్నం కాలేజీ మీద కానీ లేదా ఇతరత్ర మెడికల్ కాలేజీల మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి చిత్తశుద్ధి లేదు. ఇవాళ ప్రతిష్టాత్మకమైన సంస్థలు విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నాయి. ఒకే రోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండున్నర లక్షల కోట్లకు పైగా ఇవాళ పెట్టుబడులతో అనేక సంస్థలు కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఒక విశ్వనగరంగా విశాఖపట్నం నిర్మాణం అవుతుంది, మరోవైపు అమరావతి నిర్మాణం అవుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం కానీ, తద్వారా యు పెట్టుబడులు రావడం కానీ, తద్వారా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగడం కానీ, స్థూలంగా రాష్ట్రం అభివృద్ధిలో పోవడం కానీ, స్వర్ణాంధ్ర ఆంధ్రప్రదేశ్ నిర్మాణం జరగడం కానీ ఒక పెత్తందారి మనస్తత్వాన్ని, వికృత మనస్తత్వాన్ని అలవర్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదనే విషయం రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సి ఉంది. అందుకే ఎక్కడెక్కడ మంచి పనులు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక నర్సీపట్నం వెళ్ళాలి, ప్రతి చోట మనం చూసాం గతంలో, తర్వాత కానీ ఐదు కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ వాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో అరవై మూడు కిలోమీటర్లకు కూడా కారులో వెళ్ళాలని అనుమతులు అడుగుతున్నారు. పోనీ నర్సీపట్నం ఎటువైపు ఉంది, విశాఖపట్నం ఎటువైపు ఉంది, అటువైపు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. విశాఖపట్నం స్టీల్ స్టీల్ ప్లాంట్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ భూముల్ని లాక్కోవాలని చూసిన అదంతా మనకు తెలుసు. ఒక అధికారి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తి ఇవాళ స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని పరామర్శకు వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారో మరి అర్థం కాదు. బహుశా చూడడం లేదేమో, కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు మంజూరు చేసింది తెలియదేమో, మరి వాస్తవాలు తెలియదేమో. ఎక్కడైనా ఏదైనా రెచ్చగొట్టడం, విద్వేషాలు రెచ్చగొట్టడం ఇవి గతంలో చేశారు, ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు. నర్సీపట్నానికి వెళ్లాల్సిన వ్యక్తి వేల మందితో వెళ్లాల్సిన అవసరం ఏమింది? గతంలో జైళ్ళకు వెళ్తున్నప్పుడు కూడా పరామర్శకు కూడా వేల మందితో దండయాత్రలకు వెళ్ళారు. ఇవాళ మెడికల్ కళాశాలను మీరు రండి, నేను చెప్పాను, నేను కూడా వస్తాను, మాట్లాడదాం, మీకు ఏమైనా సమస్య ఉంటే చెప్పండి, మీకు ఎక్కడన్నా ఏదైనా వివరణ కావాలంటే అడగండి, స్థూలంగా ప్రజల ముందర పెడదాం. బహిరంగ చర్చకు మీరు రాలేకపోతే మీకు అవగాహన లేదు కాబట్టి గతంలో ఎవరన్నా మంత్రులుగా చేసిన వాళ్ళని ఎవరన్నా అవగాహన ఉన్న వాళ్ళు ఉంటే, లేదంటే బయట నుంచి ఎవరన్నా అవగాహన ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మీకు ఏమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకోండి, ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అసలు మీ ఇక్కడ మీ అనుమానం ఏంటో నాకు అర్థం కాలే. పీపీపీ ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ప్రైవేటైజేషన్ కాదు. రెండోది యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గర ఉంటాయి. మూడోది మీరు తెచ్చిన ఫీజులే మీరే సెల్ఫ్ ఫైనాన్స్ తీసుకొచ్చి వన్ థర్టీ త్రీ జీవో తెచ్చి one zero seven one zero eight జీవోలు తీసుకొచ్చి కేటగరైజేషన్ చేసి ప్రభుత్వ కళాశాలల్లో మేనేజ్మెంట్ కోటాని ఎన్ఆర్ఐ కోటాని తెచ్చిన ఘనత కూడా మీదే. అటువంటిప్పుడు మీకు వచ్చిన నష్టం ఏందో మాకు అర్థం కావట్లేదు. మన టెండర్ డాక్యుమెంట్లో చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా పేదలకు కూడా డెబ్బై శాతం ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా నాణ్యమైన వైద్య సేవలను ఇరవై ఐదు లక్షల దాకా కూడా అందిస్తామని చెప్పాము. ఇవి ఇవాళ ఇటువంటి నేపథ్యంలో అక్కడ వెళ్ళాల్సిన అవసరం ఏంటో నాకు అర్థం కాలేదు. పోనీ వెళ్తున్నప్పుడు ఒక్కసారన్నా వాస్తవాలు తెలుసుకొని వెళ్ళాలన్న కనీస జ్ఞానం కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఉన్నట్టు అనిపించట్లే. అక్కడ ఐదు వందల కోట్ల అడ్మినిస్ట్రేటివ్, మేము అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చాము, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చామని మాట్లాడుతూ ఉంటారు. ఐదు వందల కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి నాలుగేళ్లలో మీరు చేసిన నిర్మాణం ఎంతయ్యా, పెట్టిన ఖర్చు ఎంతయ్యా అంటే పది కోట్ల డెబ్బై లక్షలు మాత్రమే.
పది కోట్ల డెబ్బై లక్షలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదమూడున్నర కోట్లు మంజూరు చేసి బకాయిలు చెల్లించడమే కాకుండా సేఫ్ క్లోజర్ తీసుకొచ్చి వాళ్ళ పీపీపీ మోడ్లో కాలేజ్ తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సిన చోట పది కోట్ల డెబ్బై లక్షలు మాత్రం ఖర్చు పెట్టి ఏ రకంగా మెడికల్ కళాశాల అక్కడ నర్సీపట్నంలో రావాలని జగన్మోహన్ రెడ్డికి ఆకాంక్షించారో మన నాకైతే అర్థం కావట్లా. అదే సమయంలో అదే సమయంలో ఆయన ఎంతటి వివక్ష చూపించాడు అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సింది. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే కేవలం పదహైదు వందల యాభై కోట్లు మాత్రమే ఈ నాలుగు సంవత్సరాల్లో ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదహైదు వందల యాభై కోట్లలో నాలుగు వందల కోట్లు, మూడు వందల తొంభై ఆరు కోట్లు కేవలం పులివెందుల కళాశాలకు మాత్రమే ఖర్చు పెట్టారు. అది ఎందుకు మిగతా అంటే మీరు పులివెందులకు ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, పులివెందుల మీద ఉన్న శ్రద్ధ ఇతర పదహారు కాలేజీల మీద ఎందుకు పెట్టలేదని నేను అడుగుతున్న ప్రశ్నకి ఆయన సమాధానం చెప్పాల్సింది. అదే సమయంలో ఆ నర్సీపట్నం కళాశాల వివరాలు ఎలాగో చూస్తే తెలిసిపోతాయి. నా జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఇంకో చిన్న మాట చెప్తున్నా, మీరు ఇంకాస్త మీరు ఎవరైనా చెప్తే విన్నారు, ఎందుకంటే ఏనాడు మెడికల్ కాలేజీల మీద సమీక్ష చేయాలన్న కనీస జ్ఞానం ఐదు సంవత్సరాల్లో మీకు కలగలేదు. ఆ పురోగతి ఏ రకంగా ఉంటుందని పట్టించుకోలేదు, బిల్లులు చెల్లించాల్సిన ఆలోచన చేయలేదు, భవన నిర్మాణాలు ఏ రకంగా నాణ్యత ఉందా అన్న విషయాన్ని పట్టించుకోలేదు. కాబట్టి మీకు ఈ రాష్ట్రంలో వైద్య విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించాలనుకుంటున్న విద్యార్థులకు, పేద విద్యార్థులకి నాణ్యమైన వైద్య విద్యను అందించాలన్న ఆలోచన మీకు లేదనే విషయం ఇక్కడ అర్థమవుతోంది. ఇంకో మాట, అక్కడ దాకా వెళ్ళారు కాబట్టి ఉత్తరాంధ్రలో వెళ్ళి గతంలో ఆ రకంగా చేయడం మొదలు పెట్టారు, లాగి పెడితే మళ్ళీ ఇక్కడ వచ్చి పడ్డారు. సరే పక్కన పెట్టేస్తే మీరు ఉత్తరాంధ్రలో పైకి వెళ్ళి కాస్త నాలుగు అడుగులు పైకి వెళ్ళి గిరిజన ప్రాంతంలో ఇవాళ అనేక సడన్గా ఐదు సంవత్సరాలు గిరిజన యూనివర్సిటీ రాకుండా అడ్డుకున్న జగన్మోహన్ రెడ్డికి పాపం ఇప్పుడు గిరిజన సోదరుల మీద సడన్గా ప్రేమ పుట్టుకొచ్చింది అధికారం పోయిన తర్వాత. అందుకని పార్వతీపురంకి వెళ్ళి మీరు ఎందుకు భూసేకరణ కూడా చేయలేకపోయారు? పదిహేడు కళాశాలలు కట్టాను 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 అంటుంటారు, ఎక్కడ కట్టారో మరి తెలీదు, కళల్లో కట్టుకున్నారేమో తెలీదు, కళల సౌధాలను నిర్మించుకున్నారేమో మాకు తెలియదు. అది పక్కన పెట్టేస్తే ఈ అక్కడ భూమి సేకరణ కూడా చేయలేదు, టెండర్లు కూడా పిలవలేదు. కాస్త కిందికి వచ్చి అక్కడి నుంచి నర్సీపట్నం నుంచి రిటర్న్లో వస్తున్నప్పుడు అదే కారులో బై రోడ్డు అదే వేల మందిని కావాల్సే దండయాత్రగా తీసుకెళ్ళి పాలకొల్లుకి వెళ్తే పాలకొల్లులో కూడా పునాదులు మాత్రమే కనిపిస్తాయి, పునాదులు మాత్రమే కనిపిస్తాయి. మరి పునాదులు నిర్మించిన చోట మెడికల్ కళాశాల సాధ్యం ఎలా అవుతుందో, బోధన ఎలా సాధ్యమవుతుందో చెప్పాల్సిన అవసరం ఉంది. మరి కాస్త కిందికి వస్తే బాపట్లకు వస్తే పునాదులు మాత్రమే కనిపిస్తాయి. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ మాత్రం ఆర్భాటంగా ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు ఇచ్చారు. నిర్మాణం చేయాలి కదా. దీన్ని అన్ని బట్టి చూస్తుంటే ఎన్ఎంసీ నామ్స్ ప్రకారం ఒక నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రిని నిర్మించాలంటే మూడు వందల ఇరవై ఐదు కోట్లు అవసరం అవుతుంది అనేది అంచనా. దాని ప్రకారం సరే నాలుగు వందల కోట్లు వేసుకోవచ్చు. కానీ